ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం గ్రాడ్యుయేట్ MLC ఎన్నికలకు సందర్భ సంబంధించి కాంగ్రెస్ పార్టీ మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విద్యా సంస్థల అధినేత ఆయన నియమించడం జరిగింది. పార్టీ ఆదేశం, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశం మరియు ముఖ్యమంత్రి గారి ఆదేశంతో మరి ఈరోజు కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా మరి విద్యావంతులందరూ కూడా మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని బలపరిచిన బలపరచాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ముఖ్యంగా MLC అంటేనే ఎగువ సభ, ఎగువ సభ అంటే విద్యావంతులు ఉండాలి. సమాజంలో ఉన్న ప్రతి అంశం మీద అవగాహన కలిగిన వాళ్ళై ఉండాలి. మరి ప్రభుత్వానికి మంచి సూచనలు చేసే వాళ్ళు ఉండాలి. చాలా కొత్త కొత్త రిఫార్మ్స్ తీసుకురావాల్సిన వాళ్ళు ఉండాలంటే వాళ్లకు విద్యావంతులైతేనే, సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళైతేనే ఈ ప్రజలకు ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటి మీద ఒక అవగాహనకు రావాల్సి, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ సభకు వాళ్ళనే పంపాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మీరు గమనిస్తే అభ్యర్థులు ఎవరు నిలబడ్డారో మీకు అందరికీ తెలుసు. నేను అభ్యర్థుల విషయానికి వస్తున్నాను, తర్వాత పార్టీ విషయానికి వస్తున్నాను, మన ప్రాంత పరిస్థితులను విషయానికి వస్తాను. మొదటగా అభ్యర్థుల విషయానికి వస్తే మన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విద్యా సంస్థలు నడిపిస్తూ ఎంతోమంది విద్యావంతులను చేస్తూ సమాజానికి మరి విద్యావంతులను అందిస్తున్నటువంటి సంస్థలు నడిపిస్తున్నటువంటి వ్యక్తి. ఇక మిగతా వ్యక్తులు ఏమున్నారో వివిధ వ్యాపార రంగాల్లో ఉండి పూటకొక పార్టీ మారి ఈరోజు మీకు తెలుసు, భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన లేని పార్టీ లేదు. నాకు తెలిసి ఆయన కాంగ్రెస్లో ఉండిపోయిండు, ఇంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నట్టున్నాడు, బీఆర్ఎస్లో ఉన్నాను, తర్వాత బీజేపీలోకి వచ్చిండు, అంతకుముందు పిఆర్పి పిఆర్పీలో ఉన్నాడు, వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు,
వైఎస్ఆర్సీపీ పిఆర్పి పిఆర్పి అభ్యర్థి ఎంతమంది?
వైఎస్ఆర్సీపీ. నాకు తెలిసి ఆయన తలుపు తట్టని పార్టీ లేదు. ఒక స్థిరత్వం లేని వ్యక్తి, చంచలమైన మనస్తత్వం కల వ్యక్తి. కాబట్టి మనం ఎన్నుకునే అభ్యర్థి కూడా ఒకసారి గమనించాలి. మనం ఏదో ఆవేశంలోనో, ఉద్రేకంలోనో, ఏదో సోషల్ మీడియా ప్రభావంలోనో, ఏదో పార్టీ ఆయనకు ఏదో బలపరిచిందనో.